హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు గుడ్ న్యూస్, భారీగా జీతాలు పెంపు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి అయితే వెళ్ళిపోయినట్లయితే, 8th pay commission salary calculator, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు త్వరలో శుభవార్త అందనుంది. 8వ వేతన సంఘం అమలు కానుంది. ఇది అమల్లోకి వస్తే ఉద్యోగులు జీతాలు, ఇతర అలవెన్సులు, పెన్షనర్ల పెన్షన్ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సుమారు కోటి మందికి పైగా ఉద్యోగులు పెన్షనర్లకు ప్రయోజనం చేకూరనుంది. అయితే ఇక్కడ జీతాలు అనేవి ఉద్యోగి లెవెల్ను బట్టి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను బట్టి ఆధారపడి ఉంటుంది. 7వ వేతన సంఘం పే మ్యాట్రిక్స్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని 18 లెవెల్స్గా వర్గీకరించారు. ఇందులో లెవెల్ 1 అంటే గ్రూప్ డి జాబ్, లెవెల్ 18 అనేది క్యాబినెట్ సెక్రటరీ హోదా. కేంద్ర ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారుల్లో హైయెస్ట్ ర్యాంకింగ్ ఇదే. మధ్యలో 16 గ్రూపుల్లో గ్రూప్ డి, సి, బి, ఏ ఉద్యోగాలు వస్తారని చెప్పుకోవచ్చు. ఇక వేతన కమిషన్ సిఫార్సుల్లో భాగంగా ప్రతి లెవెల్ ఉద్యోగి కూడా బేసిక్ పే, ఇతర అలవెన్సులు ఎంత పెరుగుతాయని చూస్తున్నారు. ఇక్కడ బేసిక్ పేపై పెంపు వర్తిస్తుంది. ప్రతి 10 ఏళ్లకు ఓసారి వేతన సంఘం కొత్తది రావాల్సి ఉంటుంది. 7వ వేతన సంఘం ఈ ఏడాది చివర్లో ముగియనుండగా త్వరలో 8వ వేతన సంఘం అమలు కావాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ వేతనాలు పెంపు ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. ఇది జీతం ఎన్ని రెట్లు పెరుగుతుందనేది చెబుతున్నట్లు సమాచారం. ఇక 6వ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92గా ఉండగా బేసిక్ పే ఈ మేరకు పెరిగింది.
ఇక ఏడవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉంటుందనేది చర్చించుకుంటున్నారు. అయితే ఖచ్చితంగా ఎంత పెరుగుతుందనే దానిపై క్లారిటీ లేదు. ఇప్పుడు మనం అంచనాల ప్రకారం లెవెల్ 1 నుంచి లెవెల్ 5 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92, 2.15, 2.57 ఇలా ఎంత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉంటే జీతం ఎంత పెరుగుతుందో తెలుసుకుందాం. ఇక ఏడవ వేతన సంఘం కింద లెవెల్ 1 ఉద్యోగి మినిమం బేసిక్ పే, కనీస ప్రాథమిక వేతనం రూపాయలు 18,000గా ఉండగా, లెవెల్ 2, 3, 4, 5 ఉద్యోగులకు వరుసగా రూపాయలు 19,900 రూపాయల నుంచి 21,700 రూపాయలకు, అదేవిధంగా 25,500 రూపాయల నుంచి 29,200గా ఉంది. 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కింద ఈ లెవెల్ 1, 1 నుంచి 5 ఉద్యోగుల బేసిక్ పే వరుసగా రూపాయలు 34,560 రూపాయల నుంచి 38,208 రూపాయలు, అదేవిధంగా రూపాయలు 41,664 రూపాయల నుంచి 48,960 రూపాయలు, 56,064కు పెరుగుతుందని అంచనా వేసుకోవడంలో ఎటువంటి నిస్సందేహం లేదు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.15గా ఉంటే లెవెల్ 1 ఉద్యోగి మినిమం బేసిక్ పే రూపాయలు 38,700కు పెరుగుతుంది. లెవెల్ 2 ఉద్యోగికి రూపాయలు 42,785కు పెరగాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక లెవెల్ 3, 4, 5 ఉద్యోగులకు వరుసగా చూస్తే రూపాయలు 46,655 నుంచి రూపాయలు 54,825, రూపాయలు 62,780 చొప్పున పెరగాల్సి ఉంటుంది. 2.57 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చొప్పున చూస్తే లెవెల్ 1 ఉద్యోగి బేసిక్ పే రూపాయలు 46,260కి చేరుతుంది. లెవెల్ 2 ఉద్యోగి రూపాయలు 51,143కు చేరాల్సి ఉంటుంది. లెవెల్ 3, 4, 5 ఉద్యోగులకు బేసిక్ పే రూపాయలు 55,769 రూపాయలు, 65,535 రూపాయలు, 75,044కు చేరాల్సి ఉంటుందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి.
కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసినట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోక భూయిష్టమైన సమాచారంతో రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.